నమస్తే, this is Murthy from Brindavan Garden. Karnataka Bengaluru దగ్గర ఉన్న బృందావన్ గార్డెన్ మీ అందరికీ సుపరిచితమండి. మైసూర్ ప్యాలెస్ చూసుకొని అలా బృందావన్ గార్డెన్లోకి వచ్చానండి ఇప్పుడే. బృందావన్ గార్డెన్ అంటే మీ అందరికీ సుపరిచితమే. ప్రతి సినిమాలోనే సుమారుగా ఒక 20 సంవత్సరాల క్రితం ఎన్టీ రామారావు, శోభన్ బాబు, నాగేశ్వరరావు వగేరా వగేరా సినిమాలు మీరు గమనిస్తే మ్యాక్సిమం ప్రతి సినిమాలోనూ 2 పాటలు ఇక్కడ తీస్తారండి. అంత పేరు ప్రఖ్యాతులు గాంచిన గార్డెన్ అన్నమాట. అసలు చాలా ఉంటుంది. మెయిన్ వాటర్ ఫౌంటైన్స్ ఇక్కడ మెయిన్ ముఖ్యమైన ప్రసిద్ధి. నేను చూస్తూ ఉంటాను, మీతో పాటు చూడండి. మైసూర్ మహారాజు గారు వారి రాజ్యంలో ఉన్న ప్రజల కోసం ఒక మహా డామ్ ఒకటి కట్టించారండి. మోక్షగుండం విశ్వేశ్వరరావు గారు తెలిసి ఉండొచ్చు. ఆయన ఆధ్వర్యంలో నిర్మించిన డామ్ అన్నమాట ఇది. చూసారా ఎంత అద్భుతంగా ఉందో. ప్రకృతిని ఆస్వాదించడం అంటే ఇదేనండి. ఇంతకన్నా ఆనందం ఏముందండి. కంటికి ఇంపైన భోజనం, అద్భుతం కదా. Super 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 super. చూద్దాం, ఇంకా ముందుకెళ్దాం. ఆ చివర మ్యూజికల్ వాటర్ ఫౌంటైన్ షో వద్దటప్పుడు లైటింగ్ షో అక్కడ తీసుకెళ్తాను. Wow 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 wow. Fountain dancing బాగుంది కదా. వావ్, సూపర్ కదండి. చాలు, ముందుకెళ్దాం. Wow wow, ఇదిగోనండి, ఇటు హీరోయిన్ అటు హీరో నడుచుకుంటూ పరిగెట్టుకుంటూ వెళ్తే ఇక్కడ వాటర్ పైకి లెగ్గిస్తూ ఉంటుంది అనమాట. సినిమాలు తలుచుకుంటే తమ్మిని బెమ్మిని చేస్తారు కదండి. బాగా వాడుకునేవారు ఈ గార్డెన్ని. ఇక్కడ ఆరెంజ్ కలర్ క్యాప్లు ఉన్నాయి చూసారా, వీళ్ళంతా ఒక స్కూల్ నుంచి వచ్చిన వారు అనమాట. ఇలా లాంగ్ టూర్ వచ్చినప్పుడు రికగ్నేషన్ కోసం బాగా మంచి ఐడియా అండి ఇది. అంటే దూరం నుంచి మా మాస్టర్ గారు బాగా చాలా మంచి ఐడియా ఇచ్చారు. ఒకవేళ మిస్ అయినా వెంటనే ఫైండ్ అవుట్ చేయడానికి ప్రతి స్టూడెంట్కి క్యాప్ పెట్టించారన్నమాట, వాళ్ళ స్కూల్ పేరు రాసి. ఎవరు SSM school అట. బాగుందండి, గుడ్ ఐడియా. అంటే ఇప్పుడు మ్యూజికల్ షో ఉంటుందన్నారు కదా, వాటర్ మ్యూజికల్ షో అనేది ఈ ఫౌంటైన్ ఒక 7 గంటలకు స్టార్ట్ అవుతుందంట. అది చూద్దామండి. ఇంకా 1 అవర్ వెయిట్ చేయాలి అది అవ్వాలంటే. ఇదిగోండి, ఎవరో కాలేజీ నుంచి వచ్చారు, మెడికల్ కాలేజ్ అనుకుంటా పిల్లలు. యూనిఫామ్ కోట్ బాగుందండి. వీళ్ళ క్యాప్లు చూడండి, రెడ్ క్యాప్లు వీళ్ళు. దయచేసి గమనించండి, నేను కేవలం ఈ లొకేషన్ చూపించడానికి మాత్రమే ఇవన్నీ చేస్తున్నాను. అంటే ఏదో ఒకటి మాట్లాడాలి కదా అన్న ఉద్దేశంతో టాపిక్ కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఓకేనా? వ్యూ బాగుంది కదా, సూపర్. ఈ డామ్ మాత్రం చూసారా ఎంత హైట్ ఉందో. అదండి ఇంజనీరింగ్ యొక్క చాకచక్యం, ఇంజనీరింగ్ తెలివితేటలు అంటే అవే. ఏమండి, ఇదేదో మొక్క బాగుంది చూడండి, ఇది ఫెర్న్ అంటారు చూసారా, ఫెర్న్ మొక్క చాలా హైట్లో ఇచ్చింది. అంటే బోట్లో కూడా వెళ్ళొచ్చట, 50 రూపాయలు. చూడండి, చూస్తున్నారు కదా ఈ లైటింగ్, ఆ బ్రిడ్జి ఇవన్నీ దాటుకొని చివరికి వెళ్ళాలి. అక్కడ జరుగుతుందంట వాటర్ ఫౌంటైన్ షో. వెళ్దాం, మీకోసం నేను వెళ్తున్నానండి. నిజంగానే ఓపిక లేకపోయినా మీకోసం వెళ్తున్నాను. రిజర్వాయర్ నుంచి వాటర్ వస్తుందండి ఇందులోకి ఇలాగా చూసారు కదా. ప్రకృతిని ఆస్వాదించాలంటే శుభోదయం ఒక ఎత్తు అయితే సంధ్యా సమయం మరొక ఎత్తు అండి. చూసారా ఆ సంధ్యా సమయంలో ఆకాశం నుంచి వచ్చే ఆ ఆరెంజ్ వర్ణాలు, అంటే ఇంద్రధనుస్సు వర్ణాన్నైనా వర్ణించగలమో కానీ ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఆకాశానికి ప్రతిబింబం ఇక్కడ, సూపర్ కదా. ఫుడ్ స్టాల్స్ అండి అవి. వావ్, అదండి, ఎలాగైతే వాటర్ మ్యూజికల్ ఫౌంటైన్ దగ్గరకు వచ్చాను. ఇదిగోండి, ఇది ప్లేసు. జనం అంతా వెయిట్ చేస్తున్నారు. అదండి వచ్చాను. మనిషి డాన్స్ చేయడం వేరే, వాటర్ డాన్స్ చేయడం వేరే. చూద్దాం కాసేపు ఉంటే ఇంకొక అరగంట.
ఊరికే పెట్టుకోకూడదు, ఆయన ఎప్పుడు ముందే ఉంటారు. మనతోటి మనకే ఇది.
ఇదండి రంగస్థలి, అంటే వాటర్ డాన్స్ వేసే ప్లేస్కి వచ్చాము. దీనికోసం చూసారా, ఏదో బాహుబలి సినిమాలో వెయిట్ చేస్తున్నట్టుగా ఎంతమంది ఎదురు చూస్తున్నారు. దీనికి ప్రత్యేకించి ఏర్పాటు అవుతుంది. అంటే ఇప్పుడు ఇవన్నీ నిశ్శబ్దంగా ఉన్నాయి, కాసేపట్లో కెవ్వు కేకేస్తాయన్నమాట. చూద్దాం ఏ అద్భుతాలు చూపిస్తారు. నేను చూస్తాను, నాతో పాటు మీరు చూడండి.
ನುಗ್ಗಲು ಸೂಚಿಸಿ ಆವರಣದೊಳಗೆ ತೋರಿಸುವ ಸರಪಗಳು, ಜೇಬುಗಳ್ಳರ ಬಗ್ಗೆ ಜಾಗೃತರಾಗಿರಿ.
ఏదో కన్నడలో అనౌన్స్మెంట్ ఇస్తున్నారండి, ఏంటో తెలీదు.
ಯಾವುದೇ ಕಿರಿಯರು ಮತ್ತು ಮಕ್ಕಳು ನಿಮ್ಮಿಂದ ತಪ್ಪಿಸಿಕೊಂಡಲ್ಲಿ ನಿಮ್ಮ
మ్యూజికల్ వాటర్ ఫౌంటైన్ స్టార్ట్ అవుతుందండి. 4, 1, స్టార్ట్. మ్యూజిక్కి తగ్గట్టుగా లైటింగ్ వెలుగుతుంది, గమనించారు కదా. బాహుబలి సాంగ్ పెట్టారు బాబు. బాగుందండి, బాగా డిజైన్ చేశారు.
भागीरथी तेरी तरफ चले देख जरा ये विचित्र माया।
అంటే మరి వాటర్ షో కదండి, కొద్దిగా నిడివి ఎక్కువగా ఉంటుంది, కష్టమైన చూడండి. ఏముందండి, టైం ఎలాగ వేస్ట్ అవుతుంది అనుకోవద్దు, ఇది కూడా ఒక వినోదమే కదా. అంటే ఒక పక్క ఈ మ్యూజికల్ నైట్ బాగానే ఉంది, ఆ వెనక వైపు చూసారా మొత్తం ఆ గార్డెన్ అంతా ఎంత లైటింగ్ ఉందో. అంటే ఇందాక మన వీడియో మొదట్లో చూసాం చూసారా, అంటే తెలుగు సినిమాలు పాత సినిమాలు అన్నీ షూటింగ్ చేశారని చెప్పాను కదా, మనం అక్కడి నుంచి వచ్చానండి ఇందాక. అక్కడి నుంచి అలా నడుచుకుంటూ నడుచుకుంటూ అలా సూపర్ సూపర్ సూపర్. గం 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 బజరంగం గం గం బజరంగం బోలే గణపతినాథ్ కీ జై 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 గణపతినాథ్ కీ భోలేనాథ్ కి జై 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 బోలో గణపతినాథ్ బోలే గణపతినాథ్.
ಇಲ್ಲ ಇಲ್ಲ భయభీతి ಇಲ್ಲ రాయಣ್ಣ సిద్ధుడా ಹುಟ್ಟಿದ ಮಣ್ಣಿಂದ ಬಂದಾನ ಬರೆದ ನೋಡಿರೋ ಚಂದನ.
ಹೊಲದ ಒಟ್ಟು ಭೂಮಿಯಲ್ಲಿ ಹೋರಿಯೊಂದು ಹಾರಿದಂತೆ, ಮಾರಮ್ಮನ ಜಾತ್ರೆಯಲ್ಲಿ ಪೋತ ರಾಜ ಊಗಿದಂತೆ, ಅಂತೆ ಪಂತೆ ಉಟ್ಟುಕೊಂಡು ಬೆಣ್ಣೆ ಬರದೆ ಬಾರಿದಂತೆ, ಮರಳ ನೆರಳ ಮರಳಿನಲ್ಲಿ ಪಟ್ಟೆ ಗುಂಪು ಕೂಡಿದಂತೆ, ಮೆಕ್ಕೆಜೋಳ ರೊಟ್ಟಿಯಲ್ಲಿ ಕೆಂಪು ಬೊಚ್ಚು ಬರೆದಿದಂತೆ. ನಮ್ಮಾಟ ನೋಡು, ನಮ್ಮಾಟ ನೋಡು, ನಮ್ಮಾಟ ನೋಡು, ನಾಟು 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 ಹಳ್ಳಿ ನಾಟು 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 ಕಾಡು ಬೆಳೆಸಿದಂತೆ ಬಾರಿ ನಾಟು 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 ಕಿಚ್ಚು ಪಕ್ಷಿಯಂತೆ ವೀರ ನಾಟು.
అదండి, చూసారు కదా, సినిమా అయిపోయింది. Dancing show.
చూసుకోండి.
Okay, bye bye, see you, tata.